ఆయన స్మరించుకుంటూ ఆయన ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనము ఫాలో అయితే నడుచుకుంటూ రాజ్యాంగం ఎంత గొప్పగా రాసినాడంటే కొన్ని దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ కిందట రాబోయే రాజ్యాంగాన్ని ఈ విధంగా మన రాజ్యాంగం ఉండాలా భారతదేశంలో పరిపాలన ఉండాలని ఒక దృక్పథంతో దూరచూపుతో ఇప్పటికీ కూడా ఆయన రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటున్నాం మరి ఎంత గొప్ప వ్యక్తి మనకు తెలిస్తే అర్థమైతే ఎందుకంటే దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల కిందట రాజ్యాంగాన్ని రాసినాడు రాజ్యాంగం ఈ విధంగా ఉండాలా అనే ఉద్దేశంతో రాసినాడు కాబట్టి ఆ మనం రాసిన రాజ్యాంగాన్ని షెడ్యూల్ ఫలాల కూడా ఆయనకు భారతదేశం అత్యంత గౌరవాన్ని ఇచ్చింది ఇంకా గౌరవాన్ని ఇవ్వాలా మనం కూడా మన పిల్లలు మన వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటున్నాం దాని వలన మనము భారతదేశం అభివృద్ధి చెందుతుంది ఇంకా ఇంకా అభివృద్ధి చెందేదానికి ఆయన ఆలోచనలు ఆయన రాసిన రాజ్యాంగమే మనకు స్ఫూర్తిగా ఉండాలని మనం అందరం కోరుకుంటూ మరి ఇటువంటి అంబేద్కర్ మన భారతదేశంలో పుట్టినందుకు మనమందరం గర్వపడాల్సిన అవసరం ఉంది కాబట్టి అంబేద్కర్ గారిని మనం పిల్లలందరికీ గుర్తు చేస్తూ అంబేద్కర్ ఏం చేశారు ఈ దేశానికి ఆలోచించుకుంటూ మనం భవిష్యత్తులో మన పిల్లలకు కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని గురించి వ్యక్తి రాసినాడు అని మనం తెలియజేస్తూ మరి అట్టడుగు వర్గాలకు సంబంధించిన ఆయన కూడా ఆఖరకు భారతదేశంలో ఉన్నత స్థానానికి చేరుకోగలిగాడు అటువంటి ఉత్తమమైన వ్యక్తికి మనము వర్ధం సందర్భంగా మనం అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు స్వర్గంలో మనం అన్ని చేసే కార్యక్రమాలు భారతదేశంలో జరిగే అభివృద్ధిని ఇవన్నిటి కూడా గుర్తుంచుకుంటాడని మేము ఆయన చూస్తూ ఉంటాడని మనము స్వర్గంలో ఉన్నాయని అనుకుంటాడని మేము అనుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కేవారు తెలియజేస్తున్నాం